కుమారస్వామిని కైలాసం దగ్గరికి తీసుకువచ్చాక అప్పుడు విష్ణువు, బ్రహ్మ, దేవతగణాలు, ఋషులు, సిద్ధులు కుమారస్వామి రాకను శివుడికి చెప్పారు. కుమారస్వామి రథం దిగి నందీశ్వరుడు వెంటరాగా అక్షయ వటవృక్ష మూలంలో ఉన్న శివమందిరాన్ని చేరాడు. శివుడు కుమారస్వామిని మొదటిసారి చూడడానికి సమస్త దేవతలతో కలిసి మందిరానికి వచ్చారు. శివుడు కనిపించగానే కుమారస్వామి సాష్టాంగ వందనం చేశాడు. శివుడు ప్రేమగా కుమారస్వామిని లేవదీసి ముద్దాడి కౌగిలించుకున్నాడు. దేవతలు జగత్తుకు మొదటి తల్లిదండ్రులు అయిన నా తల్లిదండ్రులకు నమస్కరిస్తున్నాను. ఓ వృషభవాహనుడా తండ్రి, ఓ సింహవాహిని తల్లి, ఓ తెల్లనైన వాడా, ఓ తెల్లనైన దేహం గల తల్లి, ఓ కొండలలో ఉండే శంభో, ఓ శివపత్ని, ఓ జ్ఞానం నుండి స్వయంగా పుట్టినవాడా, ఓ మాయారూపిణి తల్లియే దైవంగాను తండ్రియే దేవంగాను కల నేను తల్లిదండ్రులైన మిమ్మల్ని ఆశ్రయిస్తున్నాను. శివుడి రూపాన్ని, భవానీ రూపాన్ని హృదయంలో ధారణ చేస్తున్నాను. ప్రపంచానికే తల్లిదండ్రి అయిన మీకు నమస్కరిస్తున్నాను. మీరు తపస్సుతోనే ఒకరినొకరు పొంది ఉన్నారు. మీరు గణపతికి తల్లిదండ్రులు. అలాగే మీరు నాకు కూడా తల్లిదండ్రులు. మీరు సచ్చిదానంద స్వరూపులు. parvathi devi పట్టరాని తొందరతో కుమారస్వామిని దగ్గరకు తీసుకోబోతూ ఉండగా కుమారుడు ఆరుగురు పిల్లలుగా మారిపోయాడు. parvathi devi ఆరుగురు పిల్లల్ని ఆప్యాయంగా దగ్గరకు చేర్చుకుంది. అదే క్షణంలో ఆరుగురు కలిసి ఒక్కడైపోయి తల్లి ఒడిని చేరాడు. అప్పుడే కుమారస్వామికి స్కందుడు అని పేరు వచ్చింది. స్కంద అంటే జారినవాడు, కలపబడినవాడు అని అర్థం. parvathi devi చాలాసేపు కుమారస్వామిని ముద్దాడింది. ధారలై ప్రవహిస్తున్న తన స్తన్యాన్ని కుమారస్వామికి తాపింది. ఆ తల్లి పాలు ధారగా ప్రవహించి శరవణ తటాకాన్ని చేరి ఆ తటాకంలో శాపగ్రస్తులై ఉన్న పరాశరుడి ఆరుగురు పిల్లలకు ఆహారమై వారికి శాప విముక్తి కలిగింది. కైలాసంలో స్కందుడిని పలకరించాలని, ఎత్తుకుని ఆడించాలని దేవతలందరూ ఎదురు చూస్తున్నారు. parvathi devi మెల్లగా కుమారుణ్ణి తన ఒడి నుంచి కిందకు దించింది. శివుడు కుమారస్వామిని తన తొడపై కూర్చోబెట్టుకున్నాడు. కుమారుడు కూర్చోవటంతో శివపార్వతుల శోభ రెట్టింపు అయింది. కుమారుని బాల్యలీలలు. ఇంతలో దేవతలందరూ వచ్చి ఆ కుమారస్వామిని ఆడిస్తూ నేను విష్ణువును, నేను బ్రహ్మను, నేను ఇంద్రుణ్ణి అని తమ పరిచయాలు చేసుకున్నారు. కుమారస్వామిని చూడటమే వారికి అందరికీ ముచ్చటగా ఉంది. ఎవరూ కూడా ఆయన నుండి కళ్ళు తిప్పుకోలేకపోయారు. ఋషులు వేదాలు చదివించారు, గంధర్వులు గానం చేశారు, నంది మొదలైన వారు వాయిద్యాలు వాయించారు, దేవతా స్త్రీలు నాట్యాలు చేశారు. అందరూ ఏదో తెలియని ఆనందంలో మునిగి ఉండగా కుమారస్వామి గణపతి స్వామితో ఆడుకున్నారు.
ఇంతలో కుమారస్వామి కళ్ళు శివుడి ఆభరణమైన వాసుకి మీద పడ్డాయి. ఇదేమో చిత్రంగా ఉందే అనుకుంటూ మహాభయంకరమైన ఆ వాసుకి నోటిని చీల్చి ఒకటి నాలుగు ఆరు రెండు మూడు అని తప్పుడు లెక్కలు చెబుతూ ఆ సర్పం పళ్ళను లెక్కబెడుతున్నాడు. ఆ బాలచేష్టలు చూసి శివపార్వతులు సంతోషంగా నవ్వుకున్నారు. తేజస్సు గల వాసుకి యొక్క విషంతో కూడిన నోళ్లను చీల్చి తన వేలితో పళ్ళను స్పృశిస్తూ ఒకటి మూడు ఏడు ఐదు ఆరు అని సంఖ్యలను అటు ఇటు మార్చి చెబుతున్న ఆ కుమారస్వామి యొక్క మాటలు అందరికీ శుభాన్ని కలుగజేయుగాక. ఇది చాలదని ఆ వాసుకిని తల తోక పట్టుకుని గట్టిగా లాగాడు. అది శివుడి కంఠానికి బిగుసుకుంది. కాలకూట విషానికి కూడా లొంగని శివుడికి ఈ కుమార ప్రభావంతో దగ్గు వచ్చి గొంతు బొంగురుపోయింది. బొంగురుపోయిన కంఠంతో నాలిక బయటపెట్టి కుమారా వదులు, కుమారా వదులు అన్నాడు. కుమారస్వామికి చాలా సంతోషమైంది. నాన్నను ఓడించాను అన్నాడు. parvathi devi ఈ కుమార చేష్టలు చూసి చాలా సంతోషించింది. ఆనాటి నుండి కుమారస్వామికి పాములతో విశేషమైన స్నేహం ఏర్పడింది. వారిలో వాసుకి, ఆదిశేషుడు, అనంతుడు, కర్కోటకుడు వీరందరూ ఆయనకు ప్రధానమైన సన్నిహిత మిత్రులయ్యారు. కుమారుడి బాలచేష్టితాలు పార్వతీ పరమేశ్వరులకు మిక్కిలి సంతోషాన్ని కలిగించాయి. కుమారుడి చిత్ర విచిత్రములైన బాలచేష్టలు, బాలలీలలు శివపార్వతుల హృదయాలను సంతోషపెట్టాయి. పిల్లల చేష్టలు ఎవరికి మాత్రం నచ్చవు చెప్పండి? మహేశ్వరుడు పార్వతీ సంతోషాన్ని తట్టుకోలేక వచ్చి రాని పంటి వరుసతో ముద్దు ముద్దుగా కనిపిస్తూ కుమారస్వామి ఆరు ముఖాలను ముద్దాడారు. కుమారస్వామి నడక కూడా ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది. ఆ బాలుడు ఒక్కొక్కసారి పడుతూ లేస్తూ, ఒక్కొక్కసారి ఎక్కువగా నడవటం వల్ల కొద్దిగా వణుకుతూ, ఒక్కొక్కసారి గంటల సేపు ఆడినా కూడా అలుపు లేకుండా ఉంటూ తల్లిదండ్రులకు ఆనందాన్ని కలిగించాడు. నంది, భృంగి మొదలైన వారు ఆ బాలకుమారుణ్ణి నవ్వించటానికి అప్పుడప్పుడు కైలాసంలోని మంచుపై జారిపడేవారు. అది చూసి కుమారుడు చప్పట్లు కొడుతూ గట్టిగా నవ్వేవాడు. మంచుపై జారి పడకుండా ఎలా నడవాలో వారికి నేర్పించాడు. ఒక్కొక్కసారి ఏ కారణము లేకుండానే ఏదో తలుచుకుని గట్టిగా నవ్వేవాడు. ఇటువంటి కుమార చేష్టలకు కైలాసమంతా నవ్వులతో నిండిపోయింది. ఆ చేష్టలు చాలా అందంగా ఉండేవి. ఆ బాలుడికి ఒకసారి శివుడు ధరించిన పుర్రెల మాలపైన కన్ను పడింది. ఆ పుర్రెలలో దంతాలు కనిపించకపోయేసరికి వేగంగా తన వేళ్లను ఆ పుర్రెలలోకి దూర్చి, ఈసారి దంతాలు పట్టుకుంటాను, ఈసారి పట్టుకునే తీరుతాను అని ఆడుకుంటూ ఉండేవాడు.
ఒకసారి parvathi devi గణపతి కుమారస్వామి పోట్లాడుకోవడం చూసింది. వారి దగ్గరకు వచ్చి, నాయన్లారా, మీరిద్దరూ అన్నతమ్ములు, ఇలా కొట్టుకోకూడదు, కలిసిమెలిసి ఉండాలి అని చెప్పింది. అందుకు కుమారస్వామి, అమ్మ నా తప్పేమీ లేదు, ఈ ఏనుగు నా కళ్ళు లెక్కబెడుతోంది చూడు అన్నాడు. అప్పుడు గణపతి, అమ్మా నా తప్పు కూడా లేదు, ఈ ఆరు ముఖాల వాడు నా తొండాన్ని చేత్తో కొలుస్తూ నీ మూతి ఏంటి ఇంత పొడుగ్గా ఉంది అని వెక్కిరిస్తున్నాడు అన్నాడు. వీరిద్దరి వాగ్వాదాన్ని చూసి parvathi devi నవ్వుకుంది. ఇంకొకసారి కుమారుడికి తండ్రిగారి జుట్టులో ఏముందో చూడాలనిపించింది. తండ్రిగారు తపస్సులో ఉండగా ఆ జడల్లో చేయి పెట్టాడు. ఏదో చల్లగా తగిలింది. ఇది ఏమై ఉంటుందా అని తాగి చూశాడు. తీయగా ఉంది. ఇదేదో బావుందే అనుకుని అలా చాలాసార్లు తాగి ఆట వల్ల కలిగిన దాహాన్ని తీర్చుకున్నాడు. ఇంతలో కుమారస్వామికి చలివేసింది. అటు ఇటు చూశాడు. శివుడి నుదుటి మీద మూడవ కన్నులో మండుతున్న అగ్ని కనిపించాడు. తన చేతులను హాయిగా ఆ మూడవ కన్ను దగ్గర పెట్టి చలి కాచుకున్నాడు మన బాలకుమారుడు. ఒకసారి గణపతి, సోదరా, నీకు ఇంకొక కుమారుణ్ణి చూపిస్తాను రా అని ఆడుకుంటున్న కుమారుణ్ణి తీసుకువెళ్ళి శివుడి జటాజూటంలో ఉన్న చంద్రుణ్ణి చూపించి, అదిగో దాని ముందు నుంచో నీకు ఇంకొక కుమారుడు కనిపిస్తాడు అన్నాడు. కుమారస్వామికి కుతూహలం పెరిగి శివుడి తొడ మీదకెక్కి చంద్రుణ్ణి చూశాడు. ఆ చంద్రుడిలో కుమారుడు ప్రతిబింబం కనిపించింది. బాలుడికి ఇది ప్రతిబింబమని తెలియక, ఈ పిల్లవాడు ఎవడో చాలా ముద్దుగా ఉన్నాడే అని అనిపించి చంద్రుడికి మాటి మాటికి ముద్దులు పెట్టాడు. కుమారుడు తల్లి దగ్గరకు వెళ్ళి, అమ్మ ఇంకొక కుమారుడు పుట్టాడు అన్నాడు. ఆవిడ, ఎక్కడ చూశావు నాయనా అంది. నాన్నగారి జడల్లో చూశానమ్మా అన్నాడు. వాడు ఇంకొక కుమారుడు కాదు నాయనా, ఆ అద్దంలో నీ బొమ్మ కనిపిస్తుంది, సరిగ్గా చూడు అని చెప్పింది. అప్పుడు కుమారుడు గణపతిని తీసుకొని తండ్రిగారి వద్దకు మళ్ళీ పరుగు తీశాడు. చంద్రుడిలో తనను తాను చూసుకొని ఆరు ముఖాలకు అలంకారం చేసుకున్నాడు. ఈ విధమైన కుమారుడి బాలచేష్టల్లో మునిగి తేలుతున్న పార్వతీ పరమేశ్వరులకు పగలు రాత్రి తేడా తెలియలేదు. ఒకసారి శివుడికి తన పిల్లవాడైన కుమారుడికి తానే స్వయంగా సంస్కారాలు జరిపించాలి అనిపించింది. దేవతలందరినీ పిలిపించి నామకరణాది సంస్కారాలు మళ్ళీ జరిపించమని కోరాడు. అప్పుడు విష్ణువు, బ్రహ్మ మొదలైన దేవతలందరూ కుమారుడికి చాలా పేర్లు పెట్టారు. ఆ పేర్లలో శక్తిహస్తుడు, దేవసేనాపతి, కుబేరసఖుడు, పావకి, షణ్ముఖ, గాంగేయ, కార్తికేయ, గుహ, స్కంద, ఉమాసుత, సుబ్రహ్మణ్య స్వామి, సేనాని, కుమార, మహాసేన, శరవణభవ, విశాఖ, బాహులేయ, పార్వతీనందన, షాన్మాతుర, అగ్నిభూ అనే పేర్లు ప్రధానమైనవి, ప్రసిద్ధికెక్కినవి. ఇలా దేవతలు రెండవసారి కుమారుడికి సంస్కారాలు జరిపించి వెళ్ళిపోయారు.